Hi friends, honey crystallization, pure honey crystallization process అనేది వెరీ వెరీ న్యాచురల్ అండి. హనీ అనేది 70 to 80% natural glucose and fructose గాను, 20% వాటర్ కంటెంట్గా ఫామ్ అయి ఉంటుందండి. క్రిస్టలైజేషన్ అవ్వడానికి గ్లూకోజ్ పర్సంటేజ్ అనేది ఫ్రక్టోజ్ పర్సంటేజ్ కన్నా ఎక్కువగా ఉండటం చేత, తేనెటీగలు తేనెను సేకరించే ప్రాసెస్లో వివిధ రకాల పువ్వులపైన వాలి వాటి మకరందాన్ని సేకరించే దానిపైన, రెండోది వచ్చేసి హనీలో వాటర్ కంటెంట్ తక్కువగా ఉండటం వల్ల, మూడోది కోల్డ్ టెంపరేచర్ ఉండటం వల్ల క్రిస్టలైజేషన్ ప్రాసెస్ అవ్వడానికి అవకాశం ఎక్కువగా ఉంది. మీరు 60 to 70 degree hot వాటర్లో 10 to 15 minutes ఉంచడం ద్వారా, లేదా మంచి ఎండలో 3 to 4 hours ఉంచడం ద్వారా మళ్ళీ నార్మల్గా లిక్విడ్ స్టేట్లోకి తీసుకుని రావచ్చండి. Thank you అండి.